ఇక్కడ ఈ గ్రామంలో జాతర జరుగుతుంది.
మా పెద్దలు వాళ్లకు మా ముత్తాతలకు ఆమె చెప్పింది, నేను ఇరుడు గంగమ్మని.
తర్వాత అక్కడికి వెళ్ళింది.
గత 200 సంవత్సరాల నుంచి.
ఫస్ట్ జాతర జరిగింది ఇక్కడేనా?
7 జాతరలు.
చిన్న దర్శనం కూడా చేసుకున్నా. ఈ రోడ్డుకి దర్శనం అయితే అయిపోయింది. కానీ ఇక్కడ నుంచి క్యూ ఇది ఉన్నది. ఇక్కడ నుంచి చూడండి ఎంత ఉన్నదో. Hi guys, welcome back to Prasad PS vlogs.
Hi! Please subscribe Prasad PS Vlogs.
మేము పెనగలూరు నుంచి అయితే స్టార్ట్ అయ్యి అలా పోల్చేరు కట్ట మీదుగా రాజంపేటకి అయితే వచ్చేసాం. అసలు రాజంపేటకి ఎందుకు వచ్చారంటే మీరు తమ్నేల్లో చూసినట్టుగా ఈ రోజు రాజంపేట బలిజపల్లి గంగమ్మ జాతర అనమాట. మనం బలిజిపల్లికి వెళ్ళాలి అంటే రాజంపేట రైల్వే స్టేషన్ రూట్ అయితే వచ్చేయాలి. బ్రిడ్జ్ పైన కాకుండా బ్రిడ్జ్ కింద నుంచి అయితే వెళ్ళిపోవాలి. అలా నేరుగా వెళ్ళారంటే రైల్వే స్టేషన్ కంటే ముందు ఫస్ట్ రైట్ అయితే వస్తుంది. అక్కడ welcome to Balijapalli అని ఉంటుంది. ఆ స్ట్రీట్ నుంచి స్ట్రైట్ గా వెళ్ళిపోతే ఇంకా బలిజిపల్లి అయితే వచ్చేస్తుంది. మేము బలిజిపల్లి తిరునాళ్ళకి వెళ్ళినప్పుడు చాలా మంది చాలా చోట్ల మజ్జిగ అయితే ఇస్తా ఉన్నారు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే మేము జాతర అంతా చూసుకుని అలా బయటికి వెళ్ళి తిరిగి వద్దాం అని చెప్పి మళ్ళీ రిటర్న్ అయితే వస్తూ ఉన్నాం. అంత లోపల సేమ్ ప్లేస్ లో వాళ్ళు మళ్ళీ మమ్మల్ని అయితే చూసి షాక్ అయ్యి వేరే పాప అయితే మజ్జిగ తాగమని పిలిచింది. టాపిక్ లోకి అయితే వచ్చేద్దాం. ఇంకా బలిజిపల్లికి అయితే వెళ్తూ ఉండగా దారిలో చాలా మంది మజ్జిగ కానీ వాటర్ అని సో చాలా అయితే ఇస్తున్నారు అనమాట. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, సో మీరు కూడా టైం టు టైం వాటర్ తాగండి, లేదంటే డిహైడ్రేట్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. ఇంకా మేము జాతరలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ముందు పక్క చూస్తే పెద్దగా జనాలు లేరేమో అనుకున్నా. సో మీరు చూసి బొమ్మలను కొనుక్కుంటున్నారేమో అనుకున్నా, కానీ ఇక్కడ నుంచి క్యూ ఇది ఉన్నది. ఇక్కడ నుంచి చూడండి ఎంత ఉన్నదో. క్యూ అయితే దగ్గర దగ్గర 200 మీటర్స్ పైనే ఉన్నది. సో ఈ రోజు పోతే దర్శనం అవుతుందా అవుతా అనే డౌట్ అయితే మాకు ఉన్నది. సరే ఒకసారి ముందుకెళ్ళి చూసేద్దాం ఎంతమంది జనాలు ఉన్నారు అని చెప్పి ముందుకు వస్తే ఇక్కడ చూస్తే అసలు ఇసికేస్తే రానంత జనం అయితే ఉన్నారు. ఎక్కడ నిలబడాలో కూడా అర్థం కాదండి మాకైతే. అక్కడ నుంచి నేరుగా పోతులు బలిచ్చి దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చూస్తే ట్యాంకులు, గుళ్ళు, మిద్దులు ఎక్కడ పడితే అక్కడ ఎక్కేస్తున్నారు. చెప్పాలి అంటే ఈ సంవత్సరం జనాలు చాలా తక్కువ వచ్చారని చెప్పాలి. అదే పోయిన సంవత్సరం అయితే ఇంకా ఎక్కువ జనాలు అయితే వచ్చారు. కావాలంటే మేము బ్లాగ్ పెట్టున్నాం మన యూట్యూబ్ ఛానల్లోనే, వెళ్ళి దాన్ని అయితే చూసేయండి. కింద డిస్క్రిప్షన్ లో లింక్ అయితే ఇచ్చేస్తా. ఈసారి మీకు పోతులు నరికేది అయితే చూపించలేకపోతున్నా, ఎందుకంటే నేను కొద్దిగా లేట్ గా వచ్చిన. అదే కాక ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ టర్మ్స్ అండ్ కండిషన్స్ లో మనం ఎలాంటి బ్లడ్ కానీ వైలెన్స్ కానీ చూపించకూడదు. పోయినసారి ఇలాగ ఒక వీడియో అయితే పెట్టి నా ఛానల్ స్ట్రైక్ అయితే పడింది. సో అందుకే నేనైతే రిస్క్ తీసుకోలేను, ఏమనుకోకండి. కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం అలాగే మన రాజంపేట ప్రజల కోసం పొట్టేలను అయితే బలిచ్చేది కొద్దిగా బ్లర్ చేసి అయితే చూపించగలుగుతా. అక్కడ పొట్టేలను బలివ్వగానే ఒక ఆంకి దేవత అయితే వచ్చింది. ఇంకా అక్కడి నుంచి అలా పక్కకు వెళ్తున్నాను. అంతలో మనకైతే ఒకరు కనిపించారు. My one of the follower and supporter మన తేజ రాజు బ్రో. చెప్పే కదా మనకు ఫుల్ సపోర్ట్ అని చెప్పేసి తన దగ్గర ఉన్న ఇన్స్టా 360 ఇచ్చేసి నన్ను అయితే వీడియో తీసుకోమన్నాడు. నాకు అంత ఆపరేటింగ్ రాదు, అది ఎడిటింగ్ చాలా కష్టం అవుతుంది, వద్దులే బ్రో అని చెప్పేసి. ఒకసారి మన మొబైల్ 360 డిగ్రీస్ మొత్తం కవర్ చేద్దాం అని చెప్పి వీడియో ఆన్ చేసి తిరుగుతూ ఉన్నాను. అంతలో మన ఫాలోవర్ ఒకరైతే చూశారు అనమాట ఇంటి పైన నుంచి. ఇలా మనల్ని ఎవరైనా గుర్తించినప్పుడు మనకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే మామూలు హ్యాపీనెస్ ఉండదు అనమాట. ఇంకా అప్పటికి ఇంత దూరం వచ్చి పోతులు నరికే చూపించుకుంటే చాలా బాగోదు అని చెప్పి దగ్గరికి వెళ్దామని చాలా అయితే ట్రై చేసిన. ఇంకా నా వల్ల అయితే కాల ఆ ఎండకి చెమటకి అది అక్కడ ఉండే జనాలకి నేనైతే లోపలికి వెళ్ళలేకపోయినా.
అక్కడి నుంచి అన్నదానం జరిగే దగ్గరికి అయితే వచ్చేసా. ఒకసారి చూద్దాం జనాలు ఎంతమంది ఉన్నారా అని చెప్పేసి. ఇక్కడ అన్నదానం దగ్గర చూస్తే జనాలు మామూలుగా లేరు, ఎక్కడ పట్టినా ఫుల్గా అయితే ఉన్నారు. సరే పద వెంకీ మామల్ని తీసుకుని వచ్చి కలిసి తినేద్దామని వెళ్తూ ఉన్నాను. అంతలోపల కొందరైతే గుర్తుపట్టి అన్న నేను మీ ఫాలోవర్స్ అని చెప్పారు. నాకైతే లోపల చెప్పలేని ఆనందం.
సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా మామ వాళ్ళని వెతుక్కుంటూ మళ్ళీ బలిచ్చే దగ్గరికి అయితే వచ్చేసా. ఇక్కడికి వచ్చి చూస్తే మొత్తం బలి అయితే అయిపోయి ఉన్నది. ఇంకోటి గాయస్, దీన్ని బలి అంటారా లేదంటే ఇంకేదన్నా అంటారా నాకైతే తెలియదు. సో తప్పుగా ఏమైనా మాట్లాడుంటే క్షమించండి. ఎలాగోలా మా మామ వాళ్ళని వెతికేసి అన్నదానం దగ్గరికి అయితే తీసుకుని వచ్చేసా. ఇక్కడికి వచ్చి చూస్తే ఈ ఖాళీ ప్లేట్లు తప్ప ఏమీ లేదు. చేసేది ఏమీ లేక రాజంపేట బస్ స్టాండ్కి వచ్చేసి నాయుడు గారి కొండ బిర్యానీకి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ ఆర్డర్ ఇచ్చి అవి వచ్చి మేము తినే లోపల సాయంత్రం అయితే అయిపోయింది. మళ్ళీ అక్కడి నుంచి బలిజిపల్లికి అయితే స్టార్ట్ అయిపోయాం.
ఓకే గైస్, సో మళ్ళీ
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
గుడి దగ్గరికి అయితే వచ్చాం. ఈవినింగ్ టైం వచ్చేసి 3:30 అవుతుంది, కానీ జనాలు మాత్రం మళ్ళా పెరుగున్నారు. సో క్యూ మన వెనకాలంతా క్యూ ఇదంతా చూడండి గైస్, ఏమి లేదు ఇప్పుడు చూస్తే.
ఇంతలో ముస్తఫాన్ అయితే కనిపించాడు, మనకి హాయ్ బాయ్ చెప్తున్నాడు.
ఓహో,
మేమైతే దర్శనం వద్దు ఏమొద్దు ఇంటికైతే వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ నా సబ్స్క్రైబర్స్కి ఎలాగైనా దేవుని చూపించాలని చెప్పి దూరుకున్న మధ్యలోకి అయితే వెళ్ళిపోయినా. ఒక్కసారి ఇక్కడ జనాలు చూడండి, ఆ గంగమ్మని ఎలాగైనా చూడాలని చెప్పి గంటల గంటలు ఎండలో నిలబడుకొని ఉన్నారు. మీరు కూడా ఆ బలిజిపల్లి గంగమ్మని దగ్గర నుంచి అయితే చూసేయండి. అంతకంటే ముందు మన ఛానల్ లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
సో క్యూ అయితే ఇప్పుడు చాలా పెద్ద పెరుగున్నది, ఇక్కడ దాకే ఉండేది. సో ఇప్పుడు చూస్తే మొత్తం బయటికి అయితే వెళ్ళిపోయింది. ఈవినింగ్ కదా, కూల్గా ఉంటుంది అని చెప్పేసి చాలా మంది అయితే వచ్చారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఎట్లా చదువు రాదు కామెంట్ చేయరు అనుకోండి. ఇక్కడ చూస్తే అక్క వాళ్ళు ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాల. మా మామ చూసుకుంటాడు అక్క వాళ్ళని, నాకేం భయం లే. సో గాయస్, మామ ఎట్లా తప్పించుకున్నాడు, మా వాళ్ళని 10 రూపాయలు కూడా దిక్కులేదు నిన్న.
మేమంతా ఇంకా వెంకటమామ వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. అక్కడికి వచ్చిన తర్వాత వెంకటమామ వాళ్ళ అత్త కాసేపు జాతకం అయితే చెప్పించుకునింది. మేమంతా ఫుల్గా నవ్వుకున్నాము, చిలక జాతకం. తరుణ్ వాళ్ళు అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయినారు. వాళ్ళు పోలి చెరువు కట్ట మీదకి వచ్చినాక మాకు గుర్తుకొచ్చింది పవర్ బ్యాంక్ అని వాళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పేసి. ఇదే పోలి చెరువు చాలా పెద్దది, మనం చూస్తే చూసినంత ఉంటుంది, ఎంతసేపు చూసినా ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుంది, అంత కూల్గా ఉంటుంది ఈ చెరువు పక్కన అయితే. మన పవర్ బ్యాంక్ అండ్ కేబుల్ తీసుకొని ఇంకా మళ్ళీ మనం స్టార్ట్ అయిపోయినాం రాయంపేటకి. అలా వెళ్తుంటే పక్కనే ఎన్ఆర్పురం బస్సు కోసం వెయిట్ చేస్తున్న బాలాజీ అయితే కనిపించాడు. రాజంపేట అన్నమాచార్య కాలేజీలో బాలాజీ అంటే ఒక విధ్వంసం, ఒక ఇది ఒక అది, ఏదో చేయాలని ఒక ఆత్రం. అతను ఎప్పుడు కొత్తగా ఏదో సాధించాలని ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడు. తన జీవితం మొత్తం చదువు కోసమే పెట్టేశాడు. అతను ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఐఏఎస్ ఐపీఎస్ ఏదో ఒకటి అవుతాడు.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు, కలెక్టర్ అవుతారు.
అక్కడి నుంచి మళ్ళీ బలిజిపల్లికి అయితే స్టార్ట్ అయిపోయినా. వచ్చే దారిలో చిన్న చిన్నగా రైన్ అయితే పడుతుంది. ఇంకా రైన్ పడితే మనం గమనం ఉన్నాం కదా, మన గురించి తెలిసిందే కదా. అక్కడికి వెళ్తాను ఇంటిపైకి వెళ్ళి అలా కాసేపు ఫీల్ అయిపోయాను అనమాట రైన్ని. వాన ఇంకా పెరిగిపోతుందేమో జనాలు ఎవరు రారనుకుంటూ ఉన్నా, కానీ కాసేపటికి వాన అయితే అలా ఇలా పడి తగ్గిపోయింది. ఇంతలో కింద నుంచి ఎవరో పిలిచారు, ఎవరబ్బా అని చూస్తే మన సబ్స్క్రైబర్స్ అంట. సో ఎక్కడికి వెళ్ళినా మన సబ్స్క్రైబర్లు మనకు గుర్తుపడతా ఉన్నారు, మనకు అదే చాలు. అంతలో వాళ్ళు పక్కన వేరే వాళ్ళు వచ్చి ఆటగాళ్ళు ఆటగాళ్ళు అంటూ పోతున్నారు.
తెలుసు కదా మనం ఆటగాళ్ళమే, మనకి ఆటగాళ్ళని ఇన్స్టా పేజ్ ఉంది, వెళ్ళి దాన్ని కూడా ఫాలో అయిపోండి. పక్కింటి మిద్ది పిల్లలు ఉంటే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. కాసేపటికి వాళ్ళు బాగా ఫ్రెండ్స్ అయిపోయినారు. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ కూడా అయిపోయినారు. వాళ్ళు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇంకా మీరు ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటారు? ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ వచ్చి వీడియో చూడండి.
Please subscribe Prasad PS Vlogs.
Okay guys, so ఇప్పుడైతే మనకి నైట్ వచ్చేసి 7:30 అయితే అవుతుంది. ఇప్పుడు నాగేంద్రం అలా ఆడికి వెళ్ళేసి కొద్దిగా జనాలు అయితే మనం బంధిద్దాం వీడియోలో. వెళ్దాం బ్రో?
వెళ్దాం.
లైక్ షేర్ ఏమైనా చెప్పినా అంటే కొంచెం
లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట మాత్రం ఖచ్చితంగా కొట్టండి.
ఓకే గైస్, అక్కడికి వెళ్ళిపోదాం. చాలా మంది జనాలు ఉన్నారంట, వెళ్ళి చూసేద్దాం. జనాలు చాలా ఫుల్గా ఉన్నారు. మధ్యాహ్నం ఇంతమంది అయితే లేరు.
పొద్దున మధ్యాహ్నం సాయంత్రం కంటే రాత్రి ఎక్కువ జనాలు అయితే ఉన్నారు. ఎందుకంటే నైట్ షాపింగ్ మొత్తం ఫన్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి జనాలు అయితే ఎక్కువ వచ్చేసినారు. ఎందుకంటే ఈ రోజు లాస్ట్ కాబట్టి అది కూడా ఒక కారణం అనమాట.
సో మా వాళ్ళు ఇప్పుడు సాయంత్రం వచ్చారు, ఇంకా ఆడనే ఉన్నారు. ఈ రోజు వాళ్ళకి దర్శనం కాదు. ఇదే ఓకే, కానీ ఇది సాయిబాబా గుడి అంట గైస్. సో ఇది సాయిబాబా, అది వినాయక స్వామి గుడి, ఓకే, ఆ బ్యాక్ సైడ్ ఆంజనేయ స్వామి గుడి.
వినాయక స్వామి గుడి, అది ఆంజనేయ స్వామి గుడి.
సో గైస్ అన్న మనకి చిన్నగా చెప్తున్నాడు ఎక్కడెక్కడ ఏ ప్లేస్ ఏ ఉన్నాయని చెప్పేసి, మనకు తెలియదు కదా. ఇంకేమైనా దేవుళ్ళు ఉన్నారా ఇక్కడ?
రాముల గుడి.
ఓకే గైస్, అది రాముల స్వామి గుడి, ఇది బలిజపల్లి గంగమ్మ, ఇది పోతురాజు, ఆ పక్కన రైట్ సైడ్ సాయిబాబా, ఈ పక్కన వచ్చేసి వినాయక స్వామి.
అన్న మమ్మల్ని స్పీడ్ స్పీడ్గా నరికిన పోతులు ఉంటాయి కదా, అంటే వాటి తలలు అవి చూదురు రండి అని చెప్పి తీసుకెళ్ళాడు.
సో అవి చూపించచ్చో చూపించో తెలీదు, ఎందుకంటే ఒకసారి ఇంతకుముందు చూపించినప్పుడు నాకు స్ట్రైక్ అయితే పడింది. సో ఛానల్ టర్మినేట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది.
సో అందుకే బ్లర్ చేసి పెడుతున్నా.
సో ఎలాగోలా మధ్యాహ్నం నేను అడిగైతే వచ్చాను, ఆడికి ఇంకో వేలు నుంచి అయితే అన్న తొడుకొని వచ్చాడు.
మీరైతే దేవతను దగ్గర నుంచి చూసేయండి. పక్కన జనాలు దేవతను చూడాలని చెప్పి ఎన్ని ఇబ్బందులు పడుతూ వెయిట్ చేస్తున్నారు చూడండి ఒకసారి.
తెచ్చిచ్చాను వాటర్ బాటిల్. ఉన్నాయి సార్, నేను తెచ్చిచ్చాను.
మేము కూడా లోపలికి ఎలాగో అలా దూరి వెళ్ళిపోయి దేవతను దర్శనం అయితే చేసుకున్నాం. చాలా దగ్గర నుంచి అయితే చేసుకున్నాము.
నేను ఎలాగోలా కాసేపు వీడియో అయితే తీసి చిన్న దర్శనం కూడా చేసుకున్నా. ఈ రోడ్డుకి దర్శనం అయితే అయిపోయింది చాలా నీట్ గా.
అన్న అయితే పక్కన నీళ్ళు తెలిసింది కానీ రా అని చెప్పి పైకి తీసుకెళ్ళాడు. పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది. ఎంతమంది జనాలు ఉండేది మొత్తం కనిపిస్తుంది. అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ ఎగ్జిబిషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చాక మా మామ దాన్ని చూస్తూ ఉన్నాడు. ఏమో నీకు కూడా ఆడుకోవాలని ఉంది అంటే, అవును కానీ నన్ను ఎక్కిస్తారు ఎక్కిరా అని డౌట్గా ఉన్నది అన్నాడు. ఇంకా జైంట్ వీల్ ఎక్కుదాం పదా అని చెప్పి దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక మేమైతే క్విట్ అయిపోయాము. ఎందుకని మీరే చూసి తెలుసుకోండి.
అటు ఎందుకంటే రిస్క్ తీసుకోవడంలే, అక్కడికి వెళ్ళి ఇంకోటి ఏదన్నా అదే బ్రో ఇందాక అది నిందే ఓకే, ఆ బ్రేక్ డాన్స్ అయితే ట్రై చేద్దాం.
బ్రేక్ డాన్స్.
ఇదైతే మరీ హైట్ అయిపోతుంది, మా మామకి కొంచెం
కళ్ళు తిరుగుతాయని వద్దంటారా ఫ్రెండ్స్.
కళ్ళు తిరుగుతాయని. సో క్విట్ అయిపోతున్నాం దీన్ని, నెక్స్ట్ ఇంకోటి చూసుకుందాం.
ఏమంటే కొంచెం జంకడండి.
బ్రేక్ డాన్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చి కాసేపు అలా చూస్తూ ఉన్నాము, ఎక్కడ కూర్చుందాం ఎలా కూర్చుందాం అని చెప్పి. ఇంతలో మాకు డౌట్ అయితే వచ్చింది.
అంటే ఏంటంటే ఇంతకుముందు అయితే కొన్ని నలుగురు కూర్చునేవి ఉంటాయి. సో ఇక్కడ చూసి ఇద్దరు కూర్చునేది అనమాట. మేము ముగ్గురు ఒకసారి కూర్చునేటట్టయితే కొద్దిగా వీడియో బాగా వస్తుంది, ఫన్ జనరేట్ చేయొచ్చు.
ఇంకా ముగ్గురు కూర్చున్నప్పుడు అది కూడా ఎందుకులే అని చెప్పేసి దాన్ని కూడా క్విట్ అయిపోయాము. ఇంకెలాగో క్విట్ అయిపోయాం కదా అని చెప్పేసి అన్ననైతే ఒకటి అడిగా, అన్న రైల్వే స్టేషన్ కట్టుపక్క ఏదో గంగమ్మ ఉంటుందంట కదా అని చెప్పేసి. అప్పుడు అన్న వచ్చేసి అవును అగ్రహారంలో గంగమ్మ ఉంటుంది, నేను తీసుకెళ్తారా అని చెప్పేసి తీసుకుని వచ్చేసాడు. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి రావడం.
మనం ఇప్పుడు అగ్రహారంకి అయితే వచ్చాం అనమాట. అంటే మెయిన్ గంగమ్మ పుట్టింది ఇక్కడే అంట.
సో అక్కడ ఉంది కదా ఆమె గంగమ్మ. సో మెయిన్ ఇక్కడ పుడితే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ పెట్టారనమాట. ఆ స్టోరీ అయితే మనకు తెలియదు. ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరినైనా అడిగి దాని హిస్టరీ ఏందని తెలుసుకుని ట్రై చేద్దాం. ఇదే రైల్వే స్టేషన్ కి అటుపక్కన అగ్రహారంలోని గంగమ్మ. చూసుకుంటే గంగమ్మ పక్కన పోతురాజు కూడా ఉన్నాడు. ఇక్కడికి కొద్దిగా దూరంలో పక్కన వేప చెట్టు కూడా పూజలు జరుగుతూ ఉన్నాయి. ఒకసారి పక్కన ఉన్న పెద్దవాళ్ళని అడిగి దీని హిస్టరీ ఏందని తెలుసుకుందాం.
మా తాత రెడ్డిపల్లిలో ఉన్నాడు. ఆయనకు బావిలో నుంచి ఆ గంగమ్మ తల్లి లేచింది. ఆయన తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టినాడు.
ఫస్ట్ జాతర జరిగింది ఇక్కడేనా?
ఇక్కడే 7 జాతరలు ఇక్కడనే జరిగింది. 7 సంవత్సరాలు జరిగింది ఇక్కడనే.
7 సంవత్సరాలు తర్వాత అక్కడికి వెళ్ళింది.
మా పెద్దలు తర్వాత అక్కడికి వెళ్ళింది. 7 జాతరలు జరిగినాయి. మళ్ళీ తర్వాత బాపనోళ్ళ అబ్జెక్షన్తో ఆడ జాతర వరకు మాత్రం ఆ 4-3 రోజులు జాతర ఆడ. అక్కడికంటే జాతర జరిగేదానికి ఆ 3 రోజులు మాత్రమే జాతర కోసము ఆడికి వెళ్తాదనమాట. నైట్ ఇక్కడి నుంచి సాంగ్యం పోవాలా సంవత్సరానికి. ఆ నైట్ పోయేసి మళ్ళా బలిచాట వచ్చినప్పుడు మళ్ళా కూర్చుండేస్తుంది, ఇన్నే కూర్చుంటుంది. మళ్ళా తర్వాత మళ్ళా సంవత్సరం వాళ్ళు వచ్చి ఇక్కడి నుంచి సాంగ్యం ప్రకారం తొడుకొని పోవాలా ఆ మహాతల్లిని.
ఇప్పుడు దాకా అన్నకు తెలిసింది అన్న చెప్పాడు. అలాగే పక్కన ఉన్న పెద్దవాళ్ళని అంటే ఇక్కడిక్కడే పెరుగుంటారు కదా, వాళ్ళని కూడా అడిగి దీని విశేషం ఏందని తెలుసుకుందాం.
గత 200 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ గ్రామంలో జాతర జరుగుతుంది. ఇది అమ్మవారికి ముందైతే ఎప్పుడు ఇక్కడ జాతర జరిగింది, ఇక్కడ నుంచి అక్కడ బలిజిపల్లి అయిపోయిందో, ఇది మాకు పుట్టినల్లు అయిపోయింది. ఆమె ఒక మెట్టినల్లు అక్కడ. ఇక్కడ నుంచి అమ్మవారికి ప్రతి సంవత్సరం జాతర ముందు నైట్ ఇక్కడ నుంచి దీపాలు తీసుకోవడం జరుగుతుంది. గండి దీపాలు అమ్మవారికి భారీ స్థాయిలో రాత్రి కూడా పసుపు కుంకుమ గాజులు అన్నీ అమ్మవారికి మొక్కుబడి చెల్లిస్తారు. రేపు మామూలుగా అమ్మవారికి జాతరకు ఫస్ట్ టెంకాయ కూడా ఈ ఊరోళ్ళే అమ్మవారికి కొడతారు. చాలా బాగా ఇప్పటి వరకు అయితే ఈ జాతర ఎప్పుడు కూడా ఆగిపోలా, కంటిన్యూగా ఉండే కొద్దీ ఇంకా పెరిగిపోతుంది రోజు రోజుకి.
మీకు తెలిసి ఎన్ని సంవత్సరాల నుంచి స్టార్ట్ అయిందన్న ఈ జాతర?
నా వయసు 50 సంవత్సరాలు, ఇంకా అప్పుడెప్పుడో 200-300 సంవత్సరాల నుంచి జాతర కంటిన్యూగా పెద్ద మా ముత్తాతల కాలం నుంచి కూడా ఎప్పుడు కూడా ఎక్కడ ఘర్షణలు కానీ ఇవన్నీ ఏమీ లే, సాఫీగా ఇప్పుడైతే బాగా జరిగిపోతుంది.
మాకు ఏ కంటిన్యూషన్ జరుగుతుంది.
అమ్మవారికి మహా కళ రాబోయే రోజుల్లో ఇంకా బాగా జరుగుతుందని కూడా మేము ఆశిస్తున్నాము.
ఈ జాతర ఎన్ని రోజులు జరుగుతుందన్న?
మొత్తం 6 డేస్ జరుగుతుంది. అంటే 5 డేస్. రేపు శుక్రవారం తెల్లవారుజామున క్లోజ్ అయిపోతుంది. అమ్మవారిని మట్టితో బొమ్మ చేయడము కుమ్మరి వాళ్ళు కానీ
ఈ జాతరకి మినిమం ఖర్చు ఎంత ఉంటుందన్నా?
మినిమం ఖర్చు ఉంటుంది 10 లక్షలు ఉంటుంది, లక్షల పైన ఉంటుంది.
10 లక్షల పైనే ఉంటుంది. ప్రతి సంవత్సరము మహాశివరాత్రి వెళ్ళిపోయిన తర్వాత ఏ రోజైనా జాతర జరుగుతుంది. ఆ మహాశివరాత్రి వెళ్ళిపోయక ముందు ఉగాది లోపల జాతర చేయకపోతే ఉగాదికి చాటిస్తారు. ఫలానా తేదీ జాతర అనేది కంపల్సరీగా ఉగాదికి చాటిస్తారు, డేట్ ఫిక్స్ చేస్తారు.
చాటింపేస్తారు.
ఉగాది మాత్రం ఖచ్చితంగా మూడో వారం కానీ రెండో వారం ఒకటో వారం అని ఏదో ఒక డేటు ఉగాది మాత్రం అయితే జాతర ఫలానా రోజు జరుగుతుందని తెలియజేస్తారు.
మూడో వారం అని చాటింపేస్తారు. చాటింపేస్తారు.
ఆ ఏ డేట్ అయితే చాటిస్తారో ఆ డేటు ఆదివారం పోదురు పడతారు. బుధవారం ఇక్కడి నుంచి పుట్టినింటి మెట్టినింటికి గండి తీయాలు అవన్నీ తీసుకుపోతారు, పసుపు కుంకుమ ఇవన్నీ. బేస్వారము తెల్లవారుజామున 5 గంటలకు అమ్మవారి గుళ్ళోకి వస్తారు. అమ్మవారి గుళ్ళోకి వచ్చినప్పటి నుంచి ఇంకా దర్శనం. ఫస్ట్ మా అగ్రహారం తరపు నుంచి పోయిన మొక్కుబడులు చెల్లించిన తర్వాత మిగతా వాళ్ళ గ్రామస్తులు ఎవరైనా టౌన్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుని వైభవంగా జాతర నిర్వహిస్తారు.
దీపాలు పసుపు కుంకుమ అమ్మవారు అందరూ కూడా చెల్లిస్తారు. అమ్మవారు పుట్టినిల్లు కాబట్టి ఇక్కడి నుంచి అన్ని సాయంకాలు తీసుకుంటారు. ఎక్కడి నుంచి స్టార్ట్ ఏదైనా
ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది ఏ విషయమైనా.
ఈ యొక్క 2-3 సంవత్సరాల నుంచి ఎందుకు లేట్గా
ఏదైనా మా గ్రామంకి వచ్చి తెలిపిన తర్వాతే జాతర
2-3
ఈ 2-3
నిర్ణయిస్తారు.
సంవత్సరాలు
సంవత్సరాలు
ఈ అమ్మవారికి సంబంధించిన వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వేరే వేరే దేశంలో ఉన్నారు. సో వాళ్ళు
చెప్తారు.
లేట్ అయినప్పుడు
అనుకూలంగా వాళ్ళకు కూడా ఉంటారు కదా పనులు, బతుకు తిరుగు కోసం జీవనం కోసం పోయింటారు.
ఇక్కడే అంకాలమ్మ ఉంది.
వాళ్ళు వచ్చిన తర్వాత జాతర నిర్ణయిస్తారు.
అంకాలమ్మకు ఆదివారం రోజు పొంగుబాలు పెడతారు అందరూ, ఊరి గ్రామస్తులంతా వచ్చి
ఎందుకంటే వాళ్ళ టైం చూసుకొని మా గ్రామస్తుల టైము, మన నారవుడిపల్లి వాళ్ళ టైం, గ్రామస్తులు వీళ్ళందరికీ ముగ్గురికి అనుకూలంగా ఉన్న డేట్ను నిర్ణయించుకొని జాతర కార్యక్రమం చేస్తారు.
ఉండి డేట్ నిలబెడితే ఆదివారం రోజు పొంగుబాలు పెడతారు అంకాలమ్మకి. అక్కడ పొంగుబాలు పెట్టి ఇప్పుడు గ్రామస్తులు మొత్తం వచ్చి పొంగుబాలు పెడతారు.
ఆ నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది. పోతారు
మళ్ళా దండ వేసినాక నైట్ పోతు వస్తుంది ఇక్కడికి. ఆది సోమ మంగళ 3 రోజులు వస్తుంది.
ఇప్పుడు గంగమ్మ అక్క చెల్లెళ్ళు ఎంతమంది?
వాళ్ళు 7 మంది, 6 మంది.
6 మంది.
ఆయన వాళ్ళ తమ్ముడు
పోతలరాజు తమ్ముడు.
పోతారు
ఆయన తమ్ముడు,
తమ్ముడు పోతురాజు, అలా
మీరు 6 మందికి ఒకే తమ్ముడు అనుకో,
ఒకే తమ్ముడు.
ఒకే తమ్ముడు.
తమ్ముడు ఆయన పోతుల రాజు ఆయన.
ఈ పోతురాజుని అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొని వస్తారా?
మా అంటే అక్కడేగానే ఉంది.
లేదు ఇక్కడే మేము ఇక్కడ చేసి
మా ఊర్లో మేము ఇక్కడ చేసుకుంటున్నాం,
మేము ఇక్కడ తీసి పెడతాం,
మేము పెట్టుకున్నాం, మేము చేసుకునేదానికి సాయం ఏమన్నా
మేము పెట్టుకున్నాం. మేము ఇక్కడ సరే ఏదన్నా ఉన్నప్పుడు పిల్లకాయలు ఉత్సాహంగా ఎగిరేదానికి ఒక పోతుల రాజు అంటే ఎగరడం, పోతుల రాజు అంటే ఇంకా పూనకము అది ఇంకా ఎగరడము ఆ ఉత్సాహం ఉంటుంది.
మేము చేసుకుంటాం, సాంగం చేసుకుంటాం అట్లా. ఆయన సంతోషం.
పోతుల రాజుని ఎత్తుకొని ఎగిరితే ఆ ఆనందమే వేరు.
ప్రత్యక్షంగా నువ్వు అమ్మవారిని చూసినట్టే ఉంటుంది ఇక్కడ. ఇప్పుడు రాయి కూడా కొద్దిగా పెరిగింది, భూమిలోంచి
అంతే.
నిలబెట్టినారు.
లేసినామా ఉండే కొద్ది కూడా అమ్మవారు ఇంకా పెరిగిపోయేది.
మా ముత్తాత కాడి నుంచి నిలబెట్టున్నారు.
చాలా మందికి విషయాలు తెలియవు.
తక్కువ పిల్లలకి
ఏదో దేవత అంటే ఏదో అనుకుంటారు. మా అమ్మవారు చెప్పితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది.
అదే జరుగుతుంది
స్పష్టంగా అమ్మవారు అంటే అంత భయభక్తులతో మేము చేసుకుంటాం జాతర. ఎందుకంటే అంత ఆమె చెప్పింది వేదవాక్కు, ఆమె అనుకునింది కోరుకునేది కూడా ఖచ్చితంగా తీరుస్తుంది.
ఖచ్చితంగా. ఆమె చెప్తే జరుగుతుంది. మనం అనుకునే కోరిక కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది, తీరుస్తుంది.
చాలా మందికి మనకు బలిజపల్లి గంగమ్మ జాతర ఎట్ట అంటే అంత స్పష్టంగా అమ్మవారు ఇక్కడ నిలకడ ఉంది. మేము దాన్ని చూసే మేము ఖచ్చితంగా అమ్మవారిని ప్రతి సంవత్సరం ఇదే విధంగా చేసుకుంటూ ఉన్నాం.
ఎలా అన్నా మీరంతా కలిసికట్టుగా చేస్తారా?
మూడు ఊర్లు కలిసి
మూడు సంబంధించి
సంబంధించింది.
చేస్తాము.
మాట్లాడుకుని చేస్తారు.
అమ్మవారు కోరికను వచ్చి కోరుకుంటే ఖచ్చితంగా మీకు దాని ఇది తెలుస్తుంది.
ఫస్ట్ అమ్మవారు వచ్చి పిలిపించాల, పిలిపించిన తర్వాత మేము ఆమె తరపున మేము చేస్తాం.
నమ్మి వచ్చి చేసుకున్నారనుకో
బాగా చేసుకో.
అది
ఖచ్చితంగా దాని రిజల్ట్ మాత్రం అమ్మవారు చూపిస్తారు.
ఆ ఫలితం
నమ్మాలా అది.
అయినా కానీ ఎవరైనా కానీ మన మనసులో
బలిజపల్లి గంగమ్మ తల్లి అంటే కోరికలు తీర్చే తల్లి.
ఇక్కడ ఎందుకన్నా గంగమ్మ పరమట దిక్కుకు తిరిగింది?
వాళ్లకు మా ముత్తాతలకు ఆమె చెప్పింది, నేను ఇరుడు గంగమ్మని పరమటి దిక్కేనాది అని చెప్పని ఆమె చెప్పింటే నిలిపినారు.
పడమటి దిక్కు ఉన్నా కూడా ఆమెకు అన్ని దిక్కులు, ఆమె ఈ దిక్కు ఆ దిక్కు అని ఉండదు.
పరమటి దిక్కే
కానీ ఆమె అనుకుంటే ఏ దిక్కైనా నడుస్తుంది, ఏ విధంగా గంగా అంటే పేరులోనే ఉన్నది.
ఇక్కడ మటుకు పడవ
ఆమె ఎటువంటి ప్రాంతానికైనా ఏ దిశలైనా ఆమె అంత ఇదిగా పవర్ఫుల్గా ఆమె పయనిస్తూనే ఉంటుంది.
అంటే నాలుగీదులు ఉంటుంది, ఉండదని చెప్పలేదు, నాలుగీదులు ఉంటుంది.
కానీ ఎక్కువ
కానీ ఆమె ఉండేది ముఖమాటం ఇట పరమటి దిక్కు. మా ఊర్లో ప్రాబ్లం వచ్చిందనుకో ఆ మహాతల్లి వచ్చి చెప్పేస్తుంది, పలాంది చేసుకోండి అని చెప్తాది.
ఫలానా ఉందని చెప్పేస్తారు, ఫలానా చేసుకున్నాను.
మూడూర్లు కలిసి మేము చేసుకుంటాం.
ఇది దాదాపు
మా పెద్దోళ్ళ కాడి నుంచి వస్తుంది, మా ముత్తాతల కాడి నుంచి వస్తుంది.
అది కాదు, ఎన్ని సంవత్సరాలని తెలియదు, మాకు తెలుసుకునే మాకు పుట్టినప్పటి నుంచి
వాళ్ళకి తెలిసినంత వరకు 200 300.
అది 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 మా పెద్దోళ్ళ కాడి నుంచి
ఉంది అది. ఎన్ని సంవత్సరాలు గత జాగ్రత్త ఎప్పుడు
ఇప్పటికే ఆగిపోతుంది.
ఆగిపో. అదిలే ఏమన్నా మనిషి ప్రాబ్లం ఏమన్నా వచ్చి చనిపోతే దానివల్ల మేము
పెద్ద మనుషులు ఎవరన్నా
రోజు డేట్ మార్చుకుంటారు.
సర్దుకుంటాం, డేట్ మార్చుకుంటాం అంతవరకే.
రేటు మార్చుకుంటారు.
ఇంకా అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thanks చెప్తూ ఉన్నాను. అంతలోపల మన ఛానల్ నేమ్ అయితే అడిగారు, prasadpsvlogs అని చెప్పి. అంతలోపల అన్న ఒక జోక్ అయితే వేసాడు, మీరే వినండి.
మైకులు అడిగారా? మైకులు అడిగారా?
ఓకే గైస్, సో అన్న వాళ్ళు వాళ్ళకి తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసారనమాట. సో మేము ఏదైనా తప్పుగా ఎక్కడైనా మాట్లాడినా, ఎక్కడైనా ఏదైనా తప్పుగా చేసినా క్షమించండి. మన ఛానల్ కొత్తగా వచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అక్కడి నుంచి ఇంకా డైరెక్ట్గా బలిజిపల్లికి అయితే వచ్చేసాం. ఇక్కడికి వచ్చి రాగానే మా అక్క వాళ్ళు జెయింట్ వీల్ ఎక్కాలి ఎక్కాలి అన్నారు. సరే పదండి అని చెప్పి జెయింట్ వీల్ దగ్గరికి అయితే వచ్చేసాం. మేము వచ్చి రాగానే మా కోసం అయితే అది ఆగిపోయింది. ఇంకా డైరెక్ట్గా మా అక్క వాళ్ళు ఎక్కేసినారు. నువ్వు ఎందుకు ఎక్కలేదు బ్రో అంటే ఒక దాంట్లో ఇద్దరే అంట, చిన్న పాప అయితే ముగ్గురు, ఇంకా నేను ఎక్కితే అది తిరగదని చెప్పేసినాడు ఆయన. మనతో పాటు ఇంకో బ్రో అయితే ఎక్కాడు. అతనిది కర్ణాటక అంట, కానీ ఇక్కడెక్కడో రాజంపేటలో వర్క్ చేస్తున్నా అని చెప్పాడు. సో కాసేపు ఆయనతో టైం పాస్ అయితే చేసిన. అది తిరిగేటప్పుడు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ అయితే లేదు, ఎందుకంటే నాకు ఫుల్ నిద్ర అయితే వస్తుంది. ఏమంటే ఊరిని వీడియోస్ తీసుకునే దానికి ఎక్కినట్టున్నాను నేనైతే.
సో ఈ సైడ్ అంతా మన బలిజపల్లి అనమాట. కాకపోతే ఈ నుంచి ఏం కనపడడంలే, ఇంకొద్దిగా హైట్ ఉంటే ఇంకా బాగా కనిపించేదేమో.
మొత్తానికి తిప్పి తిప్పి ఆపనైతే ఆపేశాడు. నెక్స్ట్ బ్యాచ్ అయితే వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు ఎక్కుదామా అని. దాన్ని ఎక్కితే ఏమన్నదో నాకైతే ఏం అర్థం కాల, అంత స్పీడ్ కూడా ఏం తిరగడం లేదు. మన ఛానల్ కొత్తగా వచ్చింటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే వస్తుంది. అలానే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేదానికి ఖచ్చితంగా ట్రై చేయండి. Bye guys.